Hello అండి, welcome back to my channel Hey Prasanthi. First of all, thank you so much for all your love and support అండి. అయితే ఇదివరకే షార్ట్స్లో చెప్పినట్టు ఫర్ the first time మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నేను ఫస్ట్ నుంచి తిరుపతి వ్లాగ్తోనే స్టార్ట్ చేయాలనుకున్నా, అలాగే చేస్తున్నా. సో ఈ వీడియోలో ఏంటంటే మా పాపకు కూడా ఇదే ఫస్ట్ టైం దర్శనం. సో మా పాపతో అయిన ఎక్స్పీరియన్స్, ఇంకా సుపదం దర్శనంకి ఎవరైనా వెళ్తే చిన్నగా డీటెయిల్స్ షేర్ చేశాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. So without further delay, let's get into the video.
ఇక్కడ మాకు ట్రైన్ వచ్చి మిడ్ నైట్ వన్ ఫార్టీకి అలా అండి స్టేషన్కి వచ్చేసాం. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాది విజయనగరం, వైజాగ్ దగ్గర. మా పాప అప్పటి వరకు పడుకునే ఉంది. ఇంకా మేము రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యే టైంకి లేచింది. తనకి ఇదే first time train journey experience. నేను తనకన్నా నేనే ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎలా ఉంటుందో ఏంటా అని చెప్పి. I know నాకు ఇంకా వ్లాగ్స్ తీయడం రాలేదు, మేబీ స్లో స్లోగా నేర్చుకుంటాను. ఇప్పటి వరకు షార్ట్సే చేసేదాన్ని కాబట్టి. యాక్చువల్గా ట్రైన్ వన్ ఫార్టీకి అయితే మాకు వన్ అవర్ డిలేలో వచ్చిందండి. ఇంకా మేమైతే పాప ఏడుస్తుందేమో మిడ్ నైట్ కదా, అది కూడా చాలా చల్లగా ఉంది అనుకున్నాం. కానీ ఇంకా అలాగ తను ట్రైన్ సైడ్ చూస్తుంది. ఇంకా మా హస్బెండ్ కూడా అటు ఇటు తిప్పుతూ ఉన్నారు, ఎక్కడ ఏడుస్తుందా, ఎక్కడ ఏమైనా పేజీ పెడుతుందని చెప్పి. తనైతే బాగానే ఉంది. త్రీకి అలా ట్రైన్ వచ్చింది. సో వెంటనే ఎక్కేసి పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ లేచేసరికి వ్యూ ఎలా ఉంది, మా పాప అయితే మా హస్బెండ్ దగ్గర ఆడుకుంటుంది. అండ్ మా పక్కన మా ఆపోజిట్లో ఉన్న వాళ్ళందరూ they were so sweet and kind అండి. ఎంత మంచిగా అసలు మా పాపనైతే ఎంత ఎంగేజ్ చేశారో. చిన్న చిన్నగా తను ఏడ్చినా పేజీ పెట్టినప్పుడు వాళ్ళు ఆడిస్తూనే ఉన్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళ వల్ల మాకు ఈ జర్నీ ఇంకా ఈజీ అయిపోయింది పాపతో. మా పాప కూడా పెద్ద ఇబ్బంది పెట్టలేదు. మధ్య మధ్యలో ఎక్కువసేపు కదా ట్రైన్ జర్నీ, ముందు రోజు నైట్ నుంచి నెక్స్ట్ డే మళ్ళీ నైట్ వరకు. సో మధ్య మధ్యలో చిన్న చిన్నగా అనిపించింది కానీ కానీ మ్యాక్సిమం తను కూడా బాగానే ఉంది. అండ్ వ్లాగింగ్ చేయడం నాకు ఇదే కొత్త కాబట్టి నాకు సరిగ్గా రా షూట్ చేయడం అది కూడా రాలేదు. ఇంక ఇది ఆల్మోస్ట్ తిరుపతి వచ్చేసాం. ఇంకా ఫైనల్లీ తిరుపతి అయితే వచ్చేసాం ట్వంటీ అవర్స్ జర్నీ చేశాక. ఇంకా దిగి దిగ్గానే ఆ వైబ్స్ అయితే అసలు ఎంత పాజిటివ్గా అనిపించిందో. ఇంకా మాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక రూమ్లో స్టే చేసాం. ఇంకా అక్కడికే వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎందుకంటే పాప ఉంది, ఇంకా లగేజ్ ఉంది, ఇంక వేరే చెక్ చేసే ఓపిక కూడా లేదు అప్పటికే. ఇంకా వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ నాకు తెలిసి నైన్ థర్టీ టెన్ అలా అయ్యింది మేము రూమ్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి. ఆల్రెడీ తెలిసిన రూమే కాబట్టి స్టిల్ ఒకసారి చెక్ చేసుకోవడానికి అన్నట్టు మా హస్బెండ్ పైకి వెళ్ళి రూమ్ చూడడానికని వెళ్ళారు. ఇక్కడ మా పాప నేను కూర్చొని ఇలా చిన్న చిన్నగా వీడియో క్లిప్స్ అవి షూట్ చేస్తున్నాను. మేమిద్దరమే ఉన్నాం కదా, సో నా నేను ఇక్కడ నాకున్న వీడియోగ్రఫీ టాలెంట్ అంతా బయటికి తీస్తున్నాను. ఇక్కడ స్టే అయితే బాగానే ఉంటుంది, ఇదివరకే ఉన్నాం కాబట్టి. సో ఇక్కడ స్వామివారు అయితే చాలా బాగా బాగుంది, అందుకని చెప్పి నేను ఇక్కడ ఒక చిన్న క్లిప్ తీశాను.
అండ్ యా తర్వాత మా హస్బెండ్ కిందకు వచ్చారు. ఇంకా చెక్ ఇన్ అది చేసి లగేజ్ అది తీసుకొని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. అండ్ ఈ ట్రిప్ అయితే ఈసారి ట్రిప్ అయితే మాకు చాలా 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 స్పెషల్. ఎందుకంటే ఇది మా పాపకి ఫస్ట్ టైం స్వామివారి దర్శనం, అండ్ that తన ఫస్ట్ బర్త్డే రోజు. అండ్ మా ప్లాన్ వచ్చి నైట్ కింద ఇక్కడ కొండ కింద స్టే చేసి మార్నింగ్ పైకి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని ఇంకా అలా కంటిన్యూ అవుదాం అని చెప్పి.
చెప్పిప్పుడు ఏమంటున్నావు అన్నా?
మా పాప అయితే ఈ మధ్యనే క్యూట్ క్యూట్గా చిన్న చిన్న వర్డ్స్ అన్నీ అలా మాట్లాడుతుంది. చూశారు కదా ముందు క్లిప్లో ఏమంటుందో. అయితే ఇంకా ఎంతసేపు జర్నీ చేసి వచ్చాం కదా, ఫస్ట్ అయితే మా పాపకి స్నానం చేయించేసాను. ఇంకా ఫస్ట్ తనకు ఫుడ్ పెట్టేసి అప్పుడు మేము ఇంకా చూద్దామని చెప్పి ఫస్ట్ తనకి స్నానం చేయించేసి ఇంకా మేము ఫ్రెష్ అయిపోయాం. అసలు మా పాపతోనైతే ఈ ట్రిప్లో తన లగేజే చాలా ఎక్కువ అయిపోయింది, ఏది వదలటానికి అవ్వలేదు. తన food, medicine medicine bottles, feeding bottles, ఇంకా తన క్లోత్స్, ఇంకా అంతా తన స్టఫ్ అంతా ఒక బ్యాగ్ అయిందనమాట. ఏది వదిలేయడానికి అవ్వంది అయిపోయింది. సో ఇక్కడైతే ఒక ఇన్స్టెంట్ సెర్లాక్ మిక్స్ నేను క్యారీ చేసుకున్నాను. పాపకి ఎప్పుడైనా సడన్గా అలా ఫుడ్ తినిపించాలంటే అని హాట్ వాటర్ మిక్స్ చేసి పెట్టేసాను. తనైతే బాగానే తినేసింది. అండ్ ఇది తన బర్త్డే ముందు రోజు నైట్. ఇంకా ట్వెల్వ్ వరకు ఉంటే సరే ఉంచుదాం, లేదా పడుకుని పోతే మాత్రం మరి లేపొద్దు అనుకున్నాం. తనైతే కాసేపు ఆడి ఆడి ఇంకా అలాగా పడుకుని పోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఏం లేదు. ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయింది ఏంటంటే, మిర్రర్లో ఇక్కడ ఒక రూమ్లో లాంగ్ మిర్రర్ ఉంటే అందులో తను తనే చూసుకొని హాయ్ అలా చెప్పుకుంటుంది. అండ్ అఫీషియల్గా ఇది మా పాప బర్త్డే రోజు మార్నింగ్. నేను ఇక్కడ తనకి విష్ చేస్తున్నా, తను అప్పుడే లేచింది అందుకనే అలా ఉంది. అండ్ రూమ్లో నుంచి మేము బయటికి రాగానే లక్కీగా బస్సు వచ్చింది, ఇంకా ఫ్రీగా కూడా ఉందని చెప్పి ఇంకా బస్కి వచ్చేసాం. అసలు ఆ ఎర్లీ మార్నింగ్ ఆ క్లైమేట్లో తిరుపతి అయితే అసలు ఎంత బాగుందో, అది మనం పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎవరైనా చెప్తే అర్థం కాదు. మీరు ఎప్పటి నుంచో ప్లాన్ తిరుపతికి చేస్తూ ఆగిపోతే కనుక తప్పకుండా ప్లాన్ చెయ్యండి, మీకు మంచి పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్గా మంచి దర్శనం అవుతుంది. అండ్ ఇక్కడ మేము ఇక్కడ బస్లో I think one twenty అలాగా టికెట్ తీసుకున్నట్టున్నారు. పైకి కొండపైకి వెళ్తున్నాం. ఇక్కడ మంచి మంచి బ్యూటిఫుల్ సీనరీస్ వస్తాయి, అవన్నీ చూస్తూ ఎంజాయ్ చేయండి. ఈలోపు కొండపైకి వెళ్ళాక మళ్ళీ మాట్లాడుకుందాం.
మేమైతే కొండపైకి వచ్చేసాం. వస్తూ వస్తూనే గోవిందనామాలు అవి వినిపిస్తున్నాయి. ఎంత పాజిటివ్గా అనిపించిందో అంటే, ఎంత భయంగా ఎంత భయంగా దర్శనం అవుద్దా అన్న ఆ ఆలోచనే ఉంది. ఇక్కడ పక్కన స్టాల్స్ అన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి అనే అనిపించింది. మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా? Let me know in comments. And yeah, ఇక్కడ ఇక్కడ మేము కొండపైన కాసేపు ఉన్నామన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా రూమ్ తీసుకోవడానికి ట్రై చేసాం. సో వాళ్ళకి కాల్ చేసాం, ఇక్కడ వెయిట్ చేయమన్నారని వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు నేను చిన్న చిన్న క్లిప్స్ అవి షూట్. ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయి ఫస్ట్ ఫస్ట్ లగేజ్ అంతా పెట్టేసి ఇంకా మా పాపకి హెయిర్ తీపిచ్చేయడానికి అని చెప్పి వెళ్తున్నాం. మేము కూడా మా హస్బెండ్ నేను కుర్లిచ్చాం, మా పాపకైతే గుండు చేయించేసాం. ఇక్కడ నందకం రెస్ట్ హౌస్ అని ఉంటుంది. అక్కడికి మనకి అక్కడక్కడ లోకల్లో తిరగడానికి బస్సెస్ ఉంటాయి, ఫ్రీ బస్సెస్. సో అవి తీసుకొని మేము వచ్చేసాం. మాకైతే వరాహ గెస్ట్ హౌస్ ఇచ్చారనమాట స్టేకి రూమ్ వచ్చి. అయితే ఇక్కడ మనకి ఒక టికెట్ ఇలా ఇస్తారు, గు ఇన్ కేస్ గుండు చేయించాలంటే. కుర్లకైతే ఏం తీసుకోని అవసరం లేదు, ఇది కూడా ఫ్రీయే. ఇంకెక్కడ మా హస్బెండ్ మా పాపని కూర్చుని పెట్టుకొని చేస్తున్నారు. ఇంకా మేము చెప్తున్నాం అన్నమాట ఆవిడకి, ఫస్ట్ టైం కదా కొంచెం జాగ్రత్తగా చేయండి అని చెప్పి. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, స్టిల్ మనకున్న భయం మనకుంటుంది కదా. సో ఏడుస్తుందా ఏమో అనుకున్నాం, కానీ ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే మా పాప బాగానే ఉందండి, బాగానే కోఆపరేట్ చేసింది. ఒక టూ త్రీ ఇలా హెయిర్ ఇలా తీయగానే ఒక చిన్న కట్ అయింది. అక్కడి నుంచి అయితే ఇంకా ఏడవడం స్టార్ట్ చేసేసింది. ఇంకా అందుకని చెప్పి నేను కూడా ఇంక వీడియో ఆపేసాను. అండ్ ఇక్కడ ఫన్నీ పార్ట్ ఏంటంటే, గుండె అయిపోయిన తర్వాత నా హెయిర్ ఏది అని చెప్పి తల మీద పెట్టుకొని చూసుకుంటుంది. ఇంకా మా ఫ్యామిలీతో కూడా అందరితో వీడియో కాల్స్ చేసి చూపిస్తున్నాం. వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
నీ హెయిర్ ఎట్లేదు?
ఇక్కడ చెప్తుంది నాకు గుండె గుండె అయిపోయింది, హెయిర్ లేదు అని.
నీ హెయిర్ ఏది? అమ్మో, గుండె అయిపోయిందా? ఆ.
ఇంకా మేము రూమ్కి వచ్చేసి స్నానాలు అవి చేసేసుకొని ఇంకా వెళ్తున్నాం అన్నమాట టెంపుల్ వైపు. అయితే మీరు కిడ్స్కి ఎవరికైనా గుండు చేపిస్తే కనుక మీరు గంధం డబ్బా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోండి. ఇక్కడ వాళ్ళు కూడా రాస్తున్నారు కానీ స్టిల్ నాకెందుకు అంత అది బాగా అనిపించలేదు. మనం తెచ్చుకుంటే మనం డైరెక్ట్గా మనకు తెలుస్తుంది అండ్ నీట్గా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్తున్నాను. అండ్ నాకు ఇక్కడ ఎంత అప్లై చేయాలో అలా తెలియలేదు. అండ్ that తనకి ఒక టూ త్రీ ప్లేసెస్లో ఇలాగా కట్ అయిందనమాట, అందుకని నేను కొంచెం ఎక్కువ అప్లై చేసేసాను. అండ్ తిరుపతి అయితే ఎంత అసలు ఎంత బాగుందో. ఇంకా అఫీషియల్గా మేము టెంపుల్లో ఉన్నాం ఇప్పుడు.
అయితే తిరుపతి అయితే ఎప్పుడు అసలు ఖాళీ ఉండదు కదా, అది అటు మేము కార్తీక మాసంలో వెళ్ళాం, అందుకేనేమో మేబీ ఎంతమంది ఉన్నారు మరి నాకు తెలియదు. మోస్ట్లీ తిరుపతి ఎప్పుడు జనం ఉంటూనే ఉంటారు. మేమైతే ఇప్పుడు అప్పటికే టైం మాకు వన్ థర్టీ టూ ఇలాగ అయిపోయింది. ఎందుకంటే మేము పైకి వచ్చి అక్కడ రూమ్లో కాసేపు ఉండిపోయాం రూమ్లోకి వచ్చాక. అండ్ తర్వాత మా పాపని తీసుకొని వెళ్ళి గుండు చేయించుకొని వచ్చి మళ్ళీ మేము డ్రెస్ అది చేంజ్ చేసుకొని ఇంకా నేను శారీ కట్టుకున్నాను కదా, సో అందుకని అక్కడ టైం అయిపోయింది. ఇంకెక్కడ శ్రీ వెంగళాంబ అన్న అన్నప్రసాద్ కేంద్రం అని చెప్పి ఉంది. యాక్చువల్గా మాకు వరాహస్వామి గెస్ట్ హౌస్ ఇచ్చారు. అది మాకు లక్కీగా టెంపుల్ పక్కనే అన్నదాన అది ప్లేస్ అది కూడా పక్కనే. అయితే మేము అప్పటికే దర్శనం చేసి వెళ్దామా అలా అనుకున్నాం, కానీ సుపదం అప్పటికే ఇంక ఓపెన్లో లేదని చెప్పి చెప్పారు. ఇంకా టైం పడుతుంది కాసేపు అని చెప్పారు. ఇంక అప్పటికే ఆకలేస్తుంది. అండ్ మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అదేం లేదు, కొందరు మిడ్ నైట్ అలా చేసుకుంటారు, దానికి ఏమి తిని కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసరికి ఇంకా మేము అన్నదానం చేయడానికి వచ్చాము. అసలు ఇక్కడ తిరుపతి మేనేజ్మెంట్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎంతమంది క్రౌడ్ వచ్చినా ఎంత బాగా హ్యాండిల్ చేస్తున్నారో, అసలు ఎవ్వరికి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఎంత బాగా చూసుకుంటున్నారో. ఇక్కడ నేను వీడియో తీస్తుండగా ఎవరో ఒక అతను అమ్మ తీయకూడదని చెప్పి అన్నారు. నాకు ఇంకా భయం వేసి వెంటనే ఆపేశాను. ఇక్కడ అందుకే ఎక్కువ ఎవరు పడేటట్టు కాకుండా ఓన్లీ మా వరకు ఇలా ఫ్రేమ్ పెట్టుకొని జస్ట్ షూట్ చేశాను. ఇక్కడ స్వామివారి ప్రసాదం యాక్చువల్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా చాలా ఫుడ్ బాగుంది. అండ్ ఇక్కడ తినేసి ఇంకా మేము స్వామివారి దర్శనంకి అని చెప్పి వెళ్తున్నాం. యాక్చువల్గా స్వామివారి దర్శనంకి ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలి కదా, దానికోసం అని వెళ్తున్నాం. ఇక్కడ మా పాప నేను బొట్టులు పెట్టుకుంటున్నాం. మా పాప అయితే బొట్టులో ఇలా డ్రెస్లో గుండులో భలే క్యూట్గా అనిపించింది. అండ్ ఇక్కడ వరాహస్వామి దగ్గర కూడా మాకు nearly one and half hour అలా పట్టింది. చాలా చాలా జనం ఉన్నారు. ముందైతే డైరెక్ట్గా స్వామివారి దర్శనం చేసేసుకునేవారు ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే మ్యాక్సిమం అందరూ నైంటీ నైన్ పర్సెంట్ వరాహస్వామిని దర్శనం చేసుకున్నాకనే మే తర్వాతనే స్వామివారి దగ్గరికి వెళ్తున్నారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు యాక్చువల్గా వరాహస్వామిని దర్శనం చేసుకోవడం మర్చిపోయాం, డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వెళ్ళాం. ఇంట్లో అప్పుడు చెప్పారు, ఇప్పుడు ఈసారి అయితే మరీ మరీ చెప్పారు ఈసారి అలా చేయొద్దని చెప్పి. ఇంకా వరాహస్వామి దర్శనం చేసుకోవడానికని వెళ్ళాం. ఇక్కడ ఈ పుష్కరిణి అయితే ఎంత బాగుందో, వాటర్ అయితే చాలా చాలా ప్యూర్గా ఉన్నాయి. ఇక్కడ గుళ్ళో ఉన్నాం. ఇంకా నేను వీడియో ఆపేశాను. ఇక్కడ దర్శనం అయిపోయింది. చాలా బాగా స్వామివారు కనిపించారు, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ స్వామివారి దర్శనం అయిపోయాక అక్కడ కాసేపు కూర్చున్నాను. ఇది యాక్చువల్గా నేను ముందే షూట్ చేసా రూమ్లో ఉండేటప్పుడు, ఈ క్లిప్ ముందు యాడ్ చేయాలి, నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అయితే మీ కిడ్స్తో ఎవరైనా సుపథం దర్శనంకి వెళ్తున్నట్టయితే మెయిన్గా క్యారీ చేయాల్సినవి ఏంటంటే మీ కిడ్ది date of date of birth certificate must and షుడ్గా ఉండాలి.
మీరు ఒకవేళ ఇన్ కేస్ అది అప్లై చేయలేదు, మా కిడ్కి only one or two months అలా అనుకుంటే హాస్పిటల్లో డిశ్చార్జ్ ఫామ్ ఒకటి ఇస్తారు కదా, అదైనా క్యారీ చేస్తే సరిపోతుంది. అండ్ పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ ఇద్దరివి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. మీ బేబీది ఉన్నా లేకపోయినా అది ఆప్షనల్, అదేం పెద్ద అవసరం లేదు. కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మాత్రం కన్ఫామ్గా ఉండాలి. అండ్ మీ కిడ్కి ఎలిజిబుల్ ఏంటంటే కన్ఫామ్గా వన్ ఇయరే ఉండాలి. మా పాపది ఆ రోజే బర్త్డే కాబట్టి ఆ రోజు వరకే ఛాన్స్ ఉంది సుపదం దర్శనంకి. అండ్ లక్కీలీ మాకు అయ్యింది. కానీ మీ కిడ్కి వన్ ఇయర్ దాటిపోయినా కూడా ఇంకా అవ్వదు. అండ్ that పేరెంట్స్ని, మీ కిడ్ని వాళ్ళకి ఎవరు అదే మీకు వన్ ఆర్ టూ కిడ్స్ ఉంటే అలా అలౌ చేస్తారు, సిబ్లింగ్స్ అలానే. కానీ మా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ని, మన ఇన్లాస్ని, మన పేరెంట్స్ని అలా ఏమీ అలౌ చేయరు సుపదంలోకి. అండ్ ఇక్కడైతే మేము స్వామివారి దర్శనంకి అయితే వెళ్తున్నాం. అయితే నేను హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేయడం మర్చిపోయాను అనమాట. సో అందుకే మా హస్బెండ్ ఈ బ్యాగ్ తెచ్చారు. అయితే మీరు కం కన్ఫామ్గా దర్శనం ఎంతసేపు అవుతుందో తెలియదు కాబట్టి పాపకి కొంచెం ఫుడ్, ఇంకా ఇంపార్టెంట్గా ఏవైనా క్యారీ చేయాలనుకున్నవి వాటర్, ఇంకా మిల్క్ అలాంటివన్నీ కన్ఫామ్గా పట్టుకోండి. లక్కీగా మాకైతే వన్ అవర్లోనే దర్శనం అయిపోయింది. మేబీ మ్యాక్సిమం సుపదంకి వెళ్తున్నారంటే వన్ అవర్ లేదా టూ అవర్స్లో మ్యాక్స్ అయిపోతుంది. ఇంకా అంతకన్నా ఎక్కువైతే నాకు తెలిసి అవ్వదు. ఇంకా మీరు పాప మీ కిడ్కి కావాల్సినవి మాత్రం కన్ఫామ్గా క్యారీ చేయండి. మాకు దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. నేను చాలా లిస్ట్ పెద్దదే అనుకున్నాను స్వామివారి దగ్గర చెప్పాల్సినవి, అడగాల్సినవి అన్ని. అసలు స్వామివారిని చూడగానే అన్నీ మర్చిపోయామన్నమాట. మాకు సుబేద అని చెప్పి లోపల ఒకటి ఉందన్నమాట. స్వామివారి వేసుకున్న దృ దుస్తులు మాకు తా తాకించారనమాట. అది చాలా లక్కీగా అనిపించింది. ఫర్ the first time మేము అది ఎక్స్పీరియన్స్ చేయడం. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ప్రవచనాల్లో ఒకసారి చెప్తారు, అది తాకేటప్పుడు చిన్నపిల్లల్ని తాకేటట్టు అనిపిస్తుంది అని చెప్పి. ఈవెన్ సేమ్ మేము అలాగే ఫీల్ అయ్యాం. అండ్ మేము చాలా చాలా లక్కీగా ఫీల్ అయ్యాం. అండ్ దర్శనం కూడా మాకు చాలా బాగా అయింది. అండ్ మా పాపతో ఈసారి కాబట్టి మాకు చాలా బాగా అనిపించింది. అది అట్టు తన ఫస్ట్ బర్త్డే రోజు చాలా లక్కీ కదా అలాగ అవ్వడం. అండ్ ఇక్కడ మేము దర్శనం అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ ఇంకా వీడియోస్ తీసుకొని ఇంకా నైట్ అయింది కదా అని చెప్పి ఇంకా తినడానికి వచ్చామన్నమాట అన్నప్రసాదం కేంద్రంకి. ఇక్కడ మీకు ఎవరైనా కిడ్స్ ఉంటే ఒక బాక్స్ లాంటిది క్యారీ చేయండి. మీ కిడ్స్ కోసం సపరేట్గా వాళ్ళు ఫుడ్ పెట్టిస్తారనమాట. నాకు తెలీదు ఆ విషయం, సో నేనేం క్యారీ చేయలేదు. కానీ చాలామంది అలా తేవడం చూశాను. సో ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని చెప్తున్నాను. మా పాపకైతే మోస్ట్లీ మేము కొంచెం తినేటప్పుడు తినిపించే వాళ్ళం, లేదంటే తనకి ఏమైనా స్నాక్స్ ఇస్తే అలా తినేది. ఇంక ఇది నెక్స్ట్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పుష్కర్ని ఇలా మార్నింగే వచ్చి ఇలా చిన్న క్లిప్ తీసానమాట. మళ్ళీ మేము మార్నింగ్ బయట నుంచి దర్శనం చేసుకున్నాం. అయితే మేము తిరుపతిలో త్రీ డేస్ స్టే చేసాం. ఆ నెక్స్ట్ డే కొండపైన ఉన్న ప్లేసెస్ అన్నిటికీ వెళ్ళాం. ఆ వ్లాగ్ కూడా షూట్ చేయాలా? Let me know in comments and thank you so much for watching.
Thank you for watching till the end. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అండ్ నాకు కూడా ఈ వ్లాగింగ్ చేయడం అండ్ లాంగ్ ప్యాటర్న్లో చేయడం అది కొత్త కాబట్టి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మీకు ఎక్కడైనా వీడియోలో లాగ్ లాగా ఏమైనా కొంచెం నచ్చలేదు అంటే ఈ ఒకసారికి ఫర్గివ్ చేయండి, మెల్లమెల్లగా నేను కూడా నేర్చుకుంటాను. అండ్ మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Stay tune to my channel and once again thank you so much.